హాయ్ ఫ్రెండ్స్, ఉలవలతోటి దోశ ఎలా చేయాలో చూడండి. ముందుగా ఉలవలు, బియ్యము, మినపప్పు, అటుకులు అన్నీ విడివిడిగా నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుంది. ముందు రోజు అన్నీ నానబెట్టుకొని రుబ్బి పెట్టుకోవాలి. విడివిడిగానే రుబ్బుకోవాలి. నేను ఒక కప్పు బియ్యానికి అరకప్పు ఉలవలు వేసాను, పావు కప్పు మినపప్పు వేసాను, పావు కప్పు అటుకులు వేసాను, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసాను. అన్నీ విడివిడిగానే నానబెట్టానండి. ముందు ఉలవలు వేసి బాగా మెత్తగా రుబ్బుకొని, తర్వాత బియ్యము రుబ్బుకొని, తర్వాత మినపప్పు అటుకులు రుబ్బాను. ఇవన్నీను విడివిడిగానే రుబ్బాలండి. అన్నీ రుబ్బిన తర్వాత అన్నీ ఒక గిన్నెలో వేసుకొని అందులోనూ సాల్ట్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉంచాలి. తర్వాత దోశ వేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా పిండి తీసుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెన్నము ఇనుప పెన్నమే వాడానండి నేను. ఇప్పుడు మీరు దోశ వేయాలనుకున్నప్పుడు పెన్నము పొయ్యి మీద పెట్టిన తర్వాత పెన్నం కాలింది లేనిది తెలియాలంటే కొద్దిగా నీళ్ళు చల్లాలండి. నీళ్ళు చల్లితే మీకు నీరు ఆవిరైపోతుంది. అప్పుడు దోశకు పెన్నము రెడీగా ఉన్నట్లు అనమాట. అప్పుడు పిండి తీసుకొని ఇదిగోటి ఇలాగా దోశ పోసేసి దాని మీద కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటేను చాలా టేస్టీగా, మామూలుగా మినపట్టు ఎలాగుంటుందో అలాగే ఉంటుందండి. పెద్ద తేడా తెలియదు. కానీ ఉలవలు హెల్త్కి చాలా మంచిది కదా, బాగా పోషకాలు ఎక్కువగా ఉంటాయి కదా. అందుకనేసి అప్పుడప్పుడు ఉలవట్టు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉలవట్లేకి ఉల్లికారం చేశాను చూడండి. మామూలుగా ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఉప్పు, కారం వేసి బాగా మెత్తగా రుబ్బాను. అలాగే వేసుకుంటే కొందరు పచ్చివాసన అంటారు, అందుకనేసి ఇలాగ పోపు పెట్టామనుకోండి ఆ పచ్చివాసన పోతుంది. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు కరివేపాకు వేసి తర్వాత ఈ ఉల్లి మనము రుబ్బుకున్నది వేసేసి లాస్ట్లో పొయ్యి ఆఫ్ చేసే ముందు నిమ్మరసం పిండాలండి. నేను చింతపండు వేయలేదు, నిమ్మరసం వేసాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది పిండి ముందు చూపించడం మర్చిపోయాను చూడండి. పిండి తెల్లారిన తర్వాత పులిసిపోయి ఎంత బాగుందో, మీకు ఏం తేడా కూడా తెలియదండి. మామూలుగా మినపట్టుకు ఎలాగ వేసుకుంటామో అలాగే ఉంది కదా, తేడా తెలియదు. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలాగా ఉలవ దోశ కూడా చేసుకుంటుంటే హెల్త్కు చాలా మంచిదండి, ముఖ్యంగా చలికాలంలోనూ. ఈ ఉలవ దోశలు వేసుకుంటా వేసుకోవడానికి పెన్నం మీద కొద్దిగా నీళ్లు చల్లేసి పెన్నం బాగా కాలిన తర్వాత మన ఇష్టమేనండి, మందంగా కావాలంటే మందంగా పోసుకోవచ్చు, లేదంటే పల్చగా కావాలంటే పల్చగా అయినా పోసుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే అలాగా. కొందరు మెత్తగా ఉంటే ఇష్టపడతారు, కొందరు క్రిస్పీగా ఉండాలంటారు. మెత్తగా కావాలంటే కొద్దిగా మందంగా వేసుకోవాలి, క్రిస్పీగా కావాలంటే కొద్దిగా పల్చగా వేసుకోవాలి. ఇనుప పెన్నం మీద మాకు మీకు ఎలాగైనా నండి, పల్చగా అయినా వస్తుంది, కొద్దిగా మందంగా కావాలన్నా వస్తుంది. పెన్నం మీద మనము పల్చగా కావాలంటే పల్చగా, లేదంటే కొద్దిగా మందంగా అయినా వేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత బాగుందో. మామూలుగా ఉలవలతోటి చాలామంది రసం పెట్టుకుంటుంటారు. చాలా హోటల్స్లో కూడాను ఉలవచారు స్పెషల్ అని పెడుతుంటారు కదా బోర్డు. అలాగా ఉలవచారే కాకుండా ఇలాగా దోశ కూడా వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడాను వేసుకోవచ్చు. దాని మీద కొద్దిగా ఉల్లికారము రుద్దితే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే ఇలాగ ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా వెరైటీగా ఉంటుంది. కారము రుద్దేసి చూడండి. అలాగే ఇష్టం లేదనుకున్నప్పుడు ఇలా ప్లెయిన్గా వేసుకొని పక్కన పల్లీల చట్నీ, ఉల్లి చట్నీ రెండు వేసుకొని తినచ్చు. కొబ్బరి చట్నీ అయినా బాగానే ఉంటుంది. ఏదైనా కూడాను మీకు ఇష్టమైనట్లు వేసుకొని ఇలాగ పెట్టుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. రోజు చేసుకునే మినపట్టు కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేయండి ఉలవలతో కూడాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆ దోశకు ఈ దోశకు పెద్దగా తేడా కూడా తెలియదు. మనకు చెప్తే కానీ అందులో ఉలవలు వేసారని కూడా తెలియదు చాలామందికి. సేమ్ ఆ దోశలాగే ఉంటుంది కాబట్టి తేడా కూడా తెలియదు. చూసారా ఎంత బాగా వచ్చాయో ఉలవట్టు, చాలా బాగుంది కదా. ఒకసారి మీరు కూడాను ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చిందండి. రెండు రకాల చట్నీలు వేసుకొని ఏ ఏ రకం కావాలంటే ఆ రకం చట్నీతో తినచ్చు. ఏ చట్నీ అయినా బాగానే ఉంటుందండి. చూసారా?